వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఏపీ మరియు తెలంగాణకు సంబంధించి పదవి విరమణ వయసుపై ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ఈ యొక్క పదవి విరమణ వయసుపై చాలామంది రకరకాలుగా అనుకుంటున్నారు. మరి ఇది ఒక హాట్ టాపిక్గా కూడా మారింది. అయితే ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీ అందరికీ తెలుసు, ప్రభుత్వ ఉద్యోగులకు సరికొత్త ఆందోళన అయితే మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. పదవి విరమణ వయసు విషయంలో గందరగోళం అయితే ఏర్పడుతుందండి. ఇప్పటికే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలామంది పదవి విరమణ వయసు పెంచకండి అని కొంతమంది, మరికొంతమంది పెంచినా పర్వాలేదని, ఎక్కువ శాతం మంది పెంచొద్దని అంటున్నారు. ఎందుకంటే రానున్న యువతకు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికే వారి యొక్క ఇబ్బందులు తారాస్థాయికి చేరుకున్నాయని, మరి ఈ యొక్క పదవి విరమణ వయసు పెంచడం వల్ల చాలా వరకు కూడా వయస్సు పైబడిన ఉద్యోగులు పని చేయలేక చేయాల్సి వస్తుంది. మరి అదేవిధంగా కొత్తగా పోస్టులు పడలేక యువతంతా కూడా ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతారని మరి వారి యొక్క అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వస్తూ ఉంటారు. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికే ఒకసారి రిటైర్మెంట్ వయస్సు పెంచగా తాజాగా మరోసారి వయస్సు పెంచుతారనే వార్తలైతే ఆందోళన కలిగిస్తున్నాయి. అయితే దానికి తాజాగా ఆర్ కృష్ణయ్య చేసిన వ్యాఖ్యలతో మరింత చర్చనీయాంశంగా మారాయన్నమాట. మరోసారి పదవి విరమణ వయసు పెంచుతారని, ఏకంగా అరవై ఐదేళ్ల వరకు కూడా పెంచే అవకాశాలు ఉన్నాయని ఆర్ కృష్ణయ్య చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వ ఉద్యోగ వర్గాల్లో కలకలం అయితే రేపుతున్నాయి. మరి ఏదేమైనా సరే ఇది ఏపీ ఉద్యోగులకే కాదు, తెలంగాణ ఉద్యోగులకు కూడా ఒక రకంగా ఆందోళన కలిగిందని చెప్పుకోవాలి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయస్సు పెంచే ఆలోచన చేస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అయితే ఈ యొక్క సందర్భంగా తెలిపారు. హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మంగళవారం తెలంగాణ నిరుద్యోగ జేఏసీ సమావేశం అయితే జరిగింది. మరి నిరుద్యోగుల సమస్యలపై ఈ యొక్క సమావేశంలో చర్చ అనేది జరిగిందనమాట. మరి ఈ యొక్క క్రమంలోనే పదవి విరమణ వయస్సు అనేది నిరుద్యోగులకు శాపంగా మారుతుందని నిరుద్యోగులైతే ఆందోళన చెందారు. అయితే ఈ యొక్క సందర్భంగా ఎంపీ ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయస్సు అనేది అరవై ఐదు ఏళ్లకు పెంచే ప్రతిపాదనలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వ ఉపసంహరించుకోవాలని డిమాండ్ అయితే చేశారు. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో యాభై ఎనిమిది ఏళ్ల ఉన్న పదవి విరమణ వయస్సును అరవై ఒక ఏళ్లకు పెంచారని గుర్తు చేశారనమాట. అయితే వయస్సు పెంపుతో నిరుద్యోగుల పొట్టగొట్టారని విమర్శించారు. మరి నిరుద్యోగ యువత మద్దతుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును పెంచి నిరుద్యోగులకు అన్యాయం చేస్తారా అని ప్రశ్నించారనమాట. అయితే అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని రేవంత్ రెడ్డి తన హామీని అయితే నిలబెట్టుకోవాలని కూడా ఈ యొక్క సందర్భంగా ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక రకంగా మంచి విషయం. అయితే ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో పదవి విరమణ వయస్సు పెంపుతో మరోసారి నిరుద్యోగులు ఉద్యమ బాట పట్టేలా రేవంత్ రెడ్డి చేస్తున్నారని ఆర్ కృష్ణయ్య అయితే ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మరి ఏపీలో కూడా ఇటువంటి పరిస్థితి అయితే ఉండకూడదని చెప్పి ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో సందర్భాల్లో తెలియజేశారు. ప్రతి ఒక్క ఉద్యోగుల యొక్క పదవి విరమణ అనేది సరైన రీతిలో అందరూ కూడా విరమణ చేసి మరి యువతకు ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఎడ్యుకేషన్ ఉండి కూడా సరిగ్గా ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న వారందరి కోసం కూడా మరొకసారి తెలియజేస్తున్నారు. అయితే పదవి విరమణ వయసు పెంపుతో ఉద్యోగుల్లోని పనిచేసే శక్తి ఉండదని పేర్కొన్నారు. పదవి విరమణ పొందిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు ఇచ్చే శక్తి లేకపోవడంతోనే పదవి విరమణ వయసును పెంచేందుకు చూస్తున్నారని ఈ యొక్క సందర్భంగా వివరించారు. సో ఇదండి, చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి పదవి విరమణ వయసుపై ఇటువంటి చర్చలు అనేది జరుగుతుంది. మరి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.